Hello friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ వేపుడు అండి. ఏంటి చిక్కుడుకాయ వేపుడు అనుకుంటున్నారా? అవునండి, రెగ్యులర్గా చేసుకునే చిక్కుడుకాయ వేపుడు కాకుండా ఇలా పొడి వేసుకొని ఒకసారి చేసి చూడండి, తప్పకుండా మీరు ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ రెసిపీ అయితే మనకి సాంబార్లో కానీ లేదా రసంలో కానీ సైడ్ డిష్గా అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఇలాగా అన్నంలో కలుపుకొని తిన్నా కూడాను ఈ టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను డిస్ప్లే చేశాను, ఒకసారి చూడండి. అలాగే రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను చిక్కుడుకాయల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం దీన్ని కొద్దిగా ఉడకబెట్టుకుంటాము. ఆ చిక్కుడుకాయ యొక్క గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలు కొంచెం మెత్తబడినంత వరకు ఉడకబెట్టుకోవాలి. సో దానికోసం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్, చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని మనం స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇది ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు ఉడకబెట్టుకుంటే మనకి గింజ అన్నది మెత్తబడిపోతుంది. సో ఇది ఉడికేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాము. దీనికి కావాల్సిన పొడిని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సింగ్ జార్ తీసుకొని ఇందులో మూడు స్పూన్ల వరకు పుట్నాల పప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, లేదంటే కనుక మనకి బయట మార్కెట్లో ఇలాగా ఎండు కొబ్బరి యొక్క పొడి దొరుకుతుంది కదండి, అది కూడా ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు, ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం దీన్ని మిక్సీ పట్టుకొని పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, పౌడర్ అనేది ఈ విధంగా ఉంటుంది. మన పొడి అయితే రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాము. ఆల్రెడీ మనం స్టవ్ మీద చిక్కుడుకాయలని ఉడకబెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు ఉడికిపోయాయి. సో మనకి గింజ ఒకసారి నొక్కి చూస్తే కనుక మెత్తగా అయితే కనుక అది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. సో ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని మనం తీసేసి చిక్కుడుకాయల్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకొని ఒకసారి దీన్ని ఒక టూ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలండి, అప్పటి వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ఏ విధంగా అయితే తాలింపులను వేసుకుంటామో అదే విధంగా తాలింపు అంతా వేసుకోవాలి. మీరు ఇందులో కావాలంటే మినపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక ఒక నిమిషం వరకు దీన్ని ఇలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇందులో వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ ఇది ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు మనం దీన్ని ఫ్రై చేయక్కర్లేదు. టూ మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఏదైతే పొడి ఉందో దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం దీన్ని కలుపుకోవాలి. ఒకేసారి వేసేస్తే గనక ముద్ద ముద్దలాగా అయిపోతుందండి. అందుకోసమే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం దీన్ని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే గనక చాలా టేస్టీగా ఉండే chikkudukaya fry అన్నది రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు ఇందులో సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోండి, నాకైతే సరిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ చిక్కుడుకాయలో కూడా సాల్ట్ వేసుకున్నాము, అలాగే పొడిలో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సరిపోయింది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అన్న ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియోస్ అన్నది ఎక్కువ పీపుల్కి రీచ్ అవుతుందండి. సో మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే తప్పకుండా ఆ రెసిపీస్ని నేను మీకు షేర్ చేసుకుంటాను. So see in the next video. Thank you for watching my video.